నమస్తే, welcome to our channel. నేను సిరి. సో ఎట్టకేలకైతే కన్నప్ప అంటే మంచు విష్ణు గారి ఎప్పటి నుంచో ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అనుకోవచ్చు. పాన్ ఇండియా మూవీగా అయితే టీజర్ అయితే రిలీజ్ అయిపోయింది. సో ఆ టీజర్ విశేషాలు మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఎట్టకేలకి Kannappa Movie Teaser అయితే రిలీజ్ అయింది. సో అది ఎలా ఉండబోతుంది ఏంటంటే చాలా వరకు పాన్ ఇండియా స్టార్స్ అందరూ ఉన్నారు. మన ప్రభాస్ గారు ఉన్నారు, అండ్ అక్షయ్ కుమార్ గారు ఉన్నారు, కాజల్ గారు, అందరూ అంటే ఎలా అంటే ఒక సెకండ్ అలా కనిపించి వెళ్ళిపోయారు మనం చూసాం టీజర్ లో అయితే. సో ఇది ఎలా ఉండబోతుంది అంటారు అసలు?
సో ముందు కన్నప్ప అనే సినిమా, సో ఇది మీరు చెప్పినట్టుగా నిజంగానే మంచు విష్ణుకి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్. అందుగురించే 150 కోట్ల భారీ బడ్జెట్ తోటి పాన్ ఇండియా ఫిలింగా ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. మోహన్ బాబు 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ఆ బ్యానర్ మీద మోహన్ బాబు స్వయంగా ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటే, ముంబైకి చెందినటువంటి ముఖేష్ కుమార్ సింగ్ అనే అతను దర్శకత్వ బాధ్యతల్ని ఆయనకు అప్పచెప్పారు. ఎందుకంటే ఆయన చాలా పౌరాణిక సీరియల్స్ని హిందీలో ఆయన డైరెక్ట్ చేశారు. సో అందుగురించి ఆయనకు వాటి మీద పట్టు ఉంటుంది అలాంటి సినిమాలు తీయటానికి. ఇది ఎందుకంటే ఇది డివోషనల్ ఫిలిం. సో పరమ శివభక్తుడైనటువంటి తిన్నడు అనే ఒక భక్తుని కథ. ఆ తిన్నడు ఎలా కన్నప్ప అయ్యాడు, సో కన్నప్ప అనే పేరు ఎవరు పెట్టారు అనేదే ఈ సినిమా కథ. ఎందుకు కన్నప్ప తిన్నడు కన్నప్ప అయ్యాడు అంటే మనకు తెలుసు, మనకు ఆల్రెడీ మనకు భక్త కన్నప్ప అనే సినిమా వచ్చింది. కృష్ణంరాజు వాణిశ్రీ జంటగా నటించినటువంటి ఆ సినిమాని మహోన్నత దర్శకుడైనటువంటి మహోన్నత చిత్రకారుడైనటువంటి బాపు ఆ సినిమాని డైరెక్ట్ చేశారు.
కృష్ణంరాజు,
సో అందువల్ల అది ఒక క్లాసిక్గా అటు బాపు కెరీర్ కానీ కృష్ణంరాజు గారి కెరీర్కి కానీ అది ఒక క్లాసిక్ ఫిలింగా, ఒక మైల్ స్టోన్ మూవీగా నిలిచిపోయింది అది భక్త కన్నప్ప అనేది. ఇప్పుడు ఎన్నాళ్ళ తర్వాత యాక్చువల్గా అయితే ఆ సినిమాని మళ్ళీ రీమేక్ చేస్తే ప్రభాసే చేస్తాడేమో అని చెప్పేసి ఇప్పటి వరకు కూడా అభిమానులందరూ కూడా ఆశిస్తూ వచ్చారు.
అవునవును సార్.
అలాగే సునీల్ని కన్నప్పగా చేస్తూ తనికెళ్ళ భరణి ఒక సినిమా తీయాలనుకున్నారు. సో అవన్నీ పక్కకెళ్ళి సో ఇప్పుడు మంచు విష్ణు కన్నప్ప సినిమా తెర మీదకు వచ్చింది. యాక్చువల్గా ఈ సినిమా కథని భరణియే వాళ్ళకి అమ్మేశారనమాట. సో ఆయన దగ్గర నుంచి ఆయన వాళ్ళు కొనుక్కొని తనే, ఎందుకంటే తను ఒక డ్రీమ్ ప్రాజెక్ట్కి ఆ సినిమాని కనుక చేస్తే తన కెరీర్లో ఇప్పటివరకు అయితే మంచు విష్ణు మనకు తెలుసు, కొన్ని అంటే ఢీ లాంటి సినిమా, దేనికైనా రెడీ లాంటి సినిమా, అలాగే ఆడో రకం ఈడో రకం లాంటి ఇలాంటి కామెడీ ఎంటర్టైనర్స్ ఇప్పటివరకు అతనికి మంచి పేరు తెచ్చే హిట్లు అయ్యాయి.
ఓకే.
అదర్వైజ్ మిగతా సినిమాలు అంతగా ఆడలేదు.
అందుకనే ఆయన కెరీరు డోలాయమానంలో పడిన స్థితిలో ఇప్పుడు ఈ సినిమాని తలపెట్టారు. సో మీరు అన్నట్టు ఇది పాన్ ఇండియా సినిమా ఎందుకైందంటే అందులో అలాంటి స్టార్స్ని, అంటే ఈయన శివభక్తుడు కాబట్టి శివుడు ఎవరు కనిపిస్తాడు, మొదట్లో ప్రభాస్ పేరు వినిపించింది, కానీ ఆ తర్వాత అక్షయ్ కుమార్ సీన్లోకి వచ్చారు.
అవును సార్.
సో అక్షయ్ కుమార్ గతంలో ఆల్రెడీ శివుడుగా తెర మీద కనిపించారు, మనకు తెలుసు ఓ my God అనే సినిమాలో.
అవును. ఓ my God.
సో ఇప్పుడు అలా అందు గురించి అక్షయ్ కుమార్ని శివుడిగా చూపిస్తూ ఆయన కూడా ఈ సినిమాను ఒప్పుకోవడం, ఆ క్యారెక్టర్ చేయడం అనేది కూడా ఈ సినిమాకి ఒక అదనపు విలువను తీసుకొచ్చిందని చెప్పాలి. టీజర్లో మనం చూసాము. అలాగే ప్రభాస్ని క్లోజప్ షాట్ అట్లా వెళ్ళింది. మరి ప్రభాస్ ఏం క్యారెక్టర్ చేశాడు అంటే నందికేశ్వరుడి పాత్రలో ఆయన కనిపిస్తాడు. తెలుసుగా మనకి శివుని వాహనం నంది అని చెప్పి.
వాహనం. అవునవును.
సో అలా నందికేశ్వరుడి పాత్రలో ప్రభాస్ కనిపిస్తాడని. అలాగే మోహన్ లాల్, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ ఉన్నారు.
అవును సార్.
మరి ఆయన ఏం పాత్ర చేశారు, శరత్ కుమార్ ఏం పాత్ర చేశారు, కాజల్ అగర్వాల్ ఏం పాత్ర చేసింది. అలాగే అంటే మనకి భక్త కన్నప్ప సినిమాలో చూసుకున్నట్లయితే అందులో నాయక పేరు, కథానాయక పేరు వాణిశ్రీ చేసినటువంటి ఆ పాత్ర పేరు నేల. సో ఆ పాత్రలో ఈ సినిమాలో వచ్చేటప్పటికి ప్రీతి ముకుందన్ అని చెప్పేసి ఆ అమ్మాయి, so Malayalam actor, Kerala artist Preethi, ఆమె ఆ పాత్రలో కనిపించబోతున్నారు. ఇట్లా అంటే మొత్తం అటు మలయాళ స్టారు, ఒక నార్త్ స్టారు, అలాగే ప్రభాస్, సో తమిళం నుంచి శరత్ కుమార్ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, కాజల్ అగర్వాల్ ఉంది. సో ఇంతమంది స్టార్స్ని పెట్టుకొని ఇంకా చాలా మంది, మోహన్ బాబు కరెక్ట్గా గుర్తు చేశారు.
అంటే మోహన్ బాబు గారు కూడా ఉన్నారు.
మోహన్ బాబు గారు కూడా ఒక పాత్రలో కనిపిస్తారు. నేను అనుకోవటం ఆయన ఒక పూజారి పాత్ర ఏమైనా చేశారేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందులో రావు గోపాలరావు చేసినటువంటి కైలాసనాథ్ శాస్త్రి అని ఒక పూజారి పాత్ర ఉంటుంది. ఆ పాత్రలో ఏమన్నా చేశారా మోహన్ బాబు గారు అని చెప్పేసి ఒకటి. మల్లన్న అనే ఒక పాత్ర, అప్పట్లో శ్రీధర్ అనే ఆయన కూడా ఒక హీరోగా, ముత్యాల ముగ్గు శ్రీధర్గా పేరు ప్రఖ్యాత హీరోగా మంచి పేరు. ఆయన ఇందులో కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి ఆ క్యారెక్టర్లో అందులో చేశారు మల్లన్న అనే పాత్ర. ఆ పాత్రను ఇందులో ఎవరు చేశారు, ఇందులో ఒక యాక్టర్ కనిపిస్తున్నాడు ఒక నెగిటివ్ రోల్లో, అతను ఏంటి అనేది మనకి తెలియాల్సి ఉంది. కాకపోతే వీటన్నిటికంటే మించి ఇది ఒక నేటివిటీ తెలుగు వాడైనటువంటి కన్నప్ప కథ. సో కాళహస్తేశ్వర మహత్యంలో కన్నప్ప ఆ కథకి చాలా ప్రాధాన్యం ఉంది. తను ఎంతటి భక్తుడు అంటే శివలింగం చూసి ఆ శివలింగం యొక్క కన్ను, కుడి కన్ను రక్తం స్రవిస్తూ ఉంటుంది. అయ్యో కన్ను పోయిందని చెప్పేసి శివుడి కన్ను తన కన్ను పెకిలించి బాణం కన్ను పెకలించి దానికి పెడతాడు ఆ శివలానికి.
అవును సార్.
అప్పుడు మళ్ళీ ఎడమ కన్ను స్రవిస్తూ ఉంటుంది. మరి రెండో కన్ను కూడా దాన్ని కూడా తీయాలని చెప్పేసి ఎలా తీయాలి, మరి కనపడాలి కదా తనకి అని చెప్పేసి తనకు కనిపించే కన్ను అదే, మరి దాన్ని ఎలా తీయాలి అని మళ్ళీ దానికి శివలింగం మీద కాలు తొక్కిపెట్టి ఆ కన్ను తీయటం. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి నీలాంటి భక్తుడిని నేను ఇంతవరకు నేను చూడలేదు అని చెప్పి మళ్ళీ అతనికి కంటి చూపును ప్రసాదించడం. ఇదంతా ఒక కథ అది. సో ఇందులో కొంత కల్పితం కూడా ఉండవచ్చు, కానీ కన్నప్ప మొత్తానికి ఒక తెలుగువాడు. సో కాళహస్తి ఆ ప్రాంతంలో అడవుల్లో సంచరించాడు. సో ఇదంతా కూడా. కానీ ఇక్కడ చూస్తే మనం ఈ అడవులు ఇవన్నీ చూస్తే ఇది అంతా కూడా ఇక్కడ మన ప్రాంతంలో తీసిన సినిమా కాదు. మరి ఇది నేటివిటీకి వాళ్ళు ఎలా అడాప్ట్ చేశారు అనేది మనం వేచి చూడాల్సినటువంటి విషయం.
చూడాలి.
సో ఇది చూస్తే అక్కడ న్యూజిలాండ్కి వెళ్ళి అక్కడ అడవుల్లో అక్కడ చిత్రీకరించారు. సో అది ఎలా మన ప్రాంతానికి ఆ నేపథ్యం అనేది అడవులు అవన్నీ కూడా, ఆ వాటర్ ఫాల్స్ అవన్నీ కూడా ఇదంతా ఎలా సరిపోతుంది అనేది అది చూడాల్సినటువంటి విషయం. సో పైగా ఏంటంటే సో ఈ కథని ఆ ముఖేష్ కుమార్ సింగ్ అని ఆయన ఎలా తను దాన్ని ఓన్ చేసుకొని సినిమా తీశాడు అనేది కూడా చూడాలి.
అంటే ఇది రాసింది కూడా మరి మంచు విష్ణు గారు అన్నట్టుగా మరి వస్తుంది.
తను డెవలప్మెంట్ అంటే ఎలా ఉండాలి ఆ పాత్ర అదంతా కూడా తను కూడా అందులో స్టోరీ బోర్డులో కానీ అదంతా కూడా తను దగ్గరుండి చేయించుకున్నాడు విష్ణు. సో అతను కన్నప్పగా అతను ఎలా చేస్తాడంటే స్టిల్స్ అవన్నీ చూస్తూ ఉంటే ఈవెన్ ఆ గ్రాండియర్నెస్ మనం టీజర్లో చూసినటువంటి ఆ గ్రాండియర్నెస్, సో ఒక మహాభక్తుడి కథనే సో ఒక వారియర్ కథలాగా చూపించినట్టుగా కనిపిస్తూ ఉంది ఇందులో చూస్తే. సో ఎలా భక్త కన్నప్పను ఆయన వారియర్గా చూపించాడు ఏంటి, సో ఇది ఎంతవరకు ఆడియన్స్కి రీచ్ అవుతుంది, ఇదంతా కూడా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. బట్ ఇక్కడ చూస్తే నిజంగానే వాళ్ళు పెట్టిన ఖర్చు అంతా కనిపిస్తూ ఉంది. సో రేపు సినిమా రిలీజ్ అయితే కానీ ఇంకా డేట్ ఎప్పుడు అనేది ఇంకా తెలియదు. సో ఇప్పుడు టీజర్ రిలీజ్ చేశారు. బహుశా
అంటే ఇప్పుడు మరి ఈ టీజర్కి ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చిందంటారు సార్?
అదే చూస్తే చాలా చాలా వరకు కన్నప్పను ఒక వారియర్గా చూపించారు ఏమిటి అని ఒక కొంతమంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ ఆ పిక్చరైజేషన్ అది చూస్తే మాత్రం నిజంగా చాలా గ్రాండియర్ స్కేల్లో తీశారు అనే ఆ ఇంప్రెషన్ అయితే కనిపిస్తూ ఉంది.
చూడాలి. సో మొత్తానికి అంటే ఇప్పుడు దాకా తను ఏదైతే కలకంటూ ఉన్నాడో కన్నప్ప సినిమా చేయాలని విష్ణు, సో ఆయన కల ఈ సినిమా నెరవేరుస్తుందా? ఎందుకంటే జనం కూడా దాన్ని ఆదరించాలి. సో కన్నప్పగా మంచు విష్ణుని ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారు? రిసీవ్ చేసుకుంటే ఆయన కన్న కళ కూడా సాకారమైనటువంటి సన్నివేశం ఆవిష్కృతం అవుతుంది అప్పుడు బాగా ఆడితే గనక.
రైట్.
అది దాని సినిమా ఎలా ఉంది అంటే మనం కేవలం టీజర్ చూసి చెప్పలేము. సో టీజర్ అయితే గ్రాండియర్నెస్తో ఉంది. మనం భక్తుడిగా కంటే కూడా <clears throat> ఎక్కువగా వారియర్ గాని ఇందులో మనకు చూపించారు అతను. ఆ పోరాట సన్నివేశాలు వాటి మీద ఎక్కువ యాక్షన్ పార్ట్ ఎక్కువగా కనిపించింది.
అవునవును.
అంతేగాని ఒక భక్తుడుగా సో ఆయనలో ఉన్న కోణాన్ని ఈ టీజర్లో బయట పెట్టాల, సో పెద్దగా బయట పెట్టలేదు. సో కాకపోతే వాళ్ళందరినీ కూడా ఆర్టిస్టులు మాత్రం రివీల్ చేశారు. సో ఇంకా ఏమేమి ఆకర్షణ ఉండే ఏంటి నేను అనుకోవటం, రేపు ట్రైలర్ రిలీజ్ అయితే ఆ ట్రైలర్ల ద్వారా మరికొన్ని విశేషాలని వాళ్ళు మనకు బయట చూపించే అవకాశం ఉంది.
సో హింట్స్ ఇచ్చారు సార్. రైట్, చూడాలి సార్ మరి ఈ సినిమా ఎలా ఉండబోతుంది అంటే రేపు రిలీజ్ అయినాక ఎలా ఉంటుంది ఏంటనేది మనకు తెలుస్తుంది. So thank you so much sir.
Thank you.